Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో రీసెంట్గా మేము ఫ్రిడ్జ్ తీసుకొచ్చుకున్నాము. ఆ ఫ్రిడ్జ్ గురించి అంతా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు తెచ్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, అవి తెచ్చుకోవడం ఎంతవరకు సబబు అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలానే మేము తెచ్చుకున్న ఫ్రిడ్జ్ కూడా మీకు డీటెయిల్గా మొత్తం చూపించబోతున్నామండి. చూడండి, ఫస్ట్ నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటో కూడా చెప్తాను. ఫస్ట్ స్టోర్కి వెళ్ళి విజిట్ చేశాను. స్టోర్కి వెళ్ళి చూస్తే అక్కడ రేట్లకి నాకు ఆన్లైన్లో రేట్లకి తేడా అనిపించింది. అందుకని జస్ట్ చూసేసి వచ్చేసాను. కానీ అక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉన్నాయంటే రేటు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయండి. ఒకప్పుడు లక్షలు లక్షలు ఉండే ఫ్రిడ్జ్లు ఇప్పుడు ఇలా డబల్ డోర్, ఈ 4 డోర్లు ఉన్నాయి కూడా సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు అన్నీ మనకి 50,000 నుంచి అందుబాటులో ఉన్నాయి. 49,000కు కూడా ఉన్నాయండి. ఇంత తక్కువ ధర నుంచి సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్లు ఉన్నాయని డౌట్ రావచ్చు కదా, ఉన్నాయండి. ఎందుకంటే నేను కూడా చూసిన తర్వాత చెప్తున్నాను కాబట్టి. ఒకప్పుడు చాలా రేటు ఉన్నాయి కానీ ఇప్పుడు అన్నీ చాలా తక్కువైనాయి. కానీ అంత పెద్దది తీసుకోవడం సబబా కాదా అనిపించింది. అందుకే నేను అంత పెద్దది అసలు తీసుకోలేదు, అసలు స్టోర్లోనే తీసుకోలేదు. నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు స్టోర్ మీద ఆన్లైన్లో చాలా తక్కువ అనిపించింది ప్రైజు. ఇంకా సైడ్ బై సైడ్ తీసుకొని చాలా ప్లేసు ఆక్రమిస్తుంది, అలానే కరెంటు బిల్ ఎక్కువ వస్తుందేమో, ఎందుకు అంత పెద్దది అని చెప్పేసి నేనైతే పెద్దదాని జోలికి వెళ్ళలేదు. మామూలుగా సింపుల్గా చూడండి, ఇలా డబల్ డోర్ రిఫ్రిజిరేటర్ తీసుకున్నాను. ఇది మామూలుగా ఒక చిన్న ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీ ఏంటండి పెద్ద ఫ్యామిలీకి అయినా కానీ సరిపోతుంది. చక్కగా అన్నీ పెట్టుకోవచ్చు. లోపల చాలా స్థలం ఉంది. ఇదిగో చూడండి, ఇది పైన డీ ఫ్రిడ్జ్ అనమాట. ఇక్కడ ఇల్లు ఫ్రిడ్జ్ అని అంటున్నారు, కింద దాన్ని ఫ్రిడ్జ్ అని చెప్తున్నారు మనకి డెమో చెప్పిన వాళ్ళు. ఇది శాంసంగ్ కంపెనీ. ఇదిగో చూసారు కదా, పైన అంతా అలా ఉంది కదా, కింద ఏమో ఇలా ర్యాకులు అన్నీ వచ్చేసినాయి, ఎగ్స్ ట్రేలు, ఇంకా మనకి ఏమైనా చిన్న చిన్న బాటిల్స్ పెట్టుకోవడానికి, ఇంకా ఒకటి ఫ్రెష్ రూమ్ అని ఇచ్చారు. అది కూడా చాలా బాగుందండి. ఎందుకంటే మనం అందులో మీట్ కానీ ఏమన్నా ఉన్నాయి అందులో పెట్టేసుకుంటే ఆ స్మెల్ అనేది బయటకు రాకుండా ఉంటుందంట. ఇంక ఇది చూడండి ఐస్ క్యూబ్స్ది. ఐస్ క్యూబ్స్కి ఇందులో మనం వాటర్ పోసేసి పెట్టేసామంటే ఐస్ క్యూబ్స్ అవుతాయి. తర్వాత దాన్ని మనం ఇలా సైడ్కి తిప్పితే ఆ క్యూబ్స్ అనేవి కింద ట్రేలో పడిపోతాయి అంటండి. ఇది కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. ఇగో చూడండి, ఇలా ఇందులో వాటర్ పోసి మనం ఇలా పెట్టేస్తే ఐస్ అయిన తర్వాత దాన్ని జస్ట్ మనం సైడ్కి ఇలా అన్నామంటే చాలు, ఆ ఐస్ క్యూబ్స్ అన్నీ కింద ట్రేలో పడతాయి అంట. ఇది కూడా చాలా బాగుంది కదా, కానీ చాలా స్మార్ట్గా ఉందండి ఇది. అంతా మనం ఫోన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అంట. ఒకప్పుడు మామూలుగా ఇవన్నీ లేవు కదా, ఇప్పుడు వచ్చాయన్నీ ఇలానే ఉన్నాయి. వైఫై మోడల్స్ అంట, అన్నీ ఇలానే ఉన్నాయి. జస్ట్ మనం ఏ చిన్నది తీసుకున్నా పెద్దది తీసుకున్నా కూడా మనకి అందుబాటు ధరల్లోనే ఇలానే ఉన్నాయి కాబట్టి చూసి తీసుకోండి. మీరు ఎప్పుడన్నా తీసుకోవాలనుకున్నప్పుడు మనకి సైడ్ బై సైడ్ తీసుకొని ప్లేస్ ఎక్కువ ఆక్రమించుకునే కంటే సింపుల్గా ఇలా ఉండే డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నారంటే మీకు ఇది 18,000 నుంచి కూడా ఉన్నాయండి. 18,000 నుంచి మనకి మనకి స్టార్స్ని బట్టి అలానే అక్కడ లీటర్స్ని బట్టి రకరకాల రేట్లు ఉన్నాయి. మనం తక్కువలో కావాలంటే 18 నుంచి 25 లోపు చూసుకోండి, సరిపోతుందండి. 20,000, 21,000, 25 లోపు చూసుకోండి, ఒక ఫ్యామిలీకి చక్కగా సరిపోతుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అంతకంటే ఎక్కువ డబ్బులు వేస్ట్ చేసుకోవడం కూడా అనవసరం అండి నన్ను అడిగితే మాత్రం. నేను మాత్రం అంతే బడ్జెట్లో తీసుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ ట్రేలు. ఇంక ఇది ఎలా ఆపరేట్ చేయాలో కూడా చూపిస్తాను. సింపుల్గానే ఉందండి. ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కానీ అర్థం చేసుకుంటే చాలా సింపుల్ అనిపించింది. ఇదిగోండి ఇలా ఉంది మొత్తం లుక్ అయితే. బయట చూసారు కదా, లోపలైతే ఇలా ఉంది. వెజిటేబుల్ ట్రే అయితే చాలా పెద్దగా ఉందండి. చాలా కూరగాయలు పడతాయి. మనం దాదాపు 15-20 రోజులకు సరిపడా కూరగాయలు కూడా మనం అందులో నిల్వ చేసుకోవచ్చు. స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంత మాత్రం ఉంటే సరిపోతుందండి ఒక ఫ్యామిలీకి. ఇంక ఇది చూసారు కదా, మనం ఫ్రిడ్జ్ని అలానే ఫ్రిడ్జర్ని కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని దానిలాగా దాన్ని దీనిలాగా కూడా మార్చుకోవచ్చు అంట. ఒకవేళ మనం ఎప్పుడైనా ఊర్లో వెళ్ళాలనుకుంటే మనకి కిందది కావాలన్నా ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే పైన డీప్ ఫ్రిడ్జ్ కావాలన్నా కూడా ఆఫ్ చేసుకొని ఒకటి కూడా రన్లో పెట్టుకునేలా కూడా చేయొచ్చండి. ఈ ఆప్షన్ చాలా బాగుంది, ఎందుకంటే కరెంట్ బిల్ అనేది సేవ్ అవుతుంది కాబట్టి. మీకు చూసారు కదా, మధ్యలోది ఫ్రిడ్జ్ రన్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే ఇది ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. లేదు అనుకుంటే మళ్ళీ 3 సెకండ్స్ పట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్గా కన్వర్ట్ అవుతుందంటండి. మనం అందులో కింద ఫ్రిడ్జ్లో పెట్టుకునే అన్ని పైన పెట్టుకోవచ్చు అంట. మళ్ళీ మనం ఎక్కువ తక్కువ చేసుకునేది కూడా అంత ఇంత జస్ట్ అలా ప్రెస్ చేస్తేనే చాలు. వైఫై పడుతుంది చూసారు కదా, వైఫై తోటి మనకి మన మొబైల్కి కూడా కనెక్ట్ చేసుకొని ఆన్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు. మనం టెంపరేచర్ ఎక్కువ కానీ తక్కువ కానీ కూడా చేసుకోవచ్చు అంట ఫోన్లో నుంచి. అది కూడా చూపించారు, చాలా బాగుంది. ఇంకొచ్చేసి 20 ఇయర్స్ వారంటీ అయితే ఉంది ఈ ఫ్రిడ్జ్కి. చూడండి మొత్తం లుక్ అయితే ఇలా ఉంది. సింపుల్గా ఉంది కదా. నేను ఏ ఫ్రిడ్జ్ తెచ్చినా ముందు పూజ చేస్తానండి, అలానే చేసి దీన్ని కూడా స్టార్ట్ చేశాను. చూసారు కదా, మీరు ఫ్రిడ్జ్ తెచ్చుకోవాలనుకుంటే ఇలానే సింపుల్గా తెచ్చుకోండి, సరిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.